చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు కంటోన్మెంట్ నియోజకవర్గం జింఖానా గ్రౌండ్లో జరిగిన Masters Athletics Association of India ఆధ్వర్యంలో జరిగిన స్టేట్ ఓపెన్ మీట్ తెలంగాణ స్టేట్ ఛాంపియన్షిప్ 2025 కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కొంచెం దూరం రండి, కొంచెం దూరం రండి సార్, దూరం రండి, దూరం రండి. సార్ కొంచెం సైడ్కి వచ్చండి సార్, సార్ కొంచెం సైడ్కి వచ్చండి సార్, సార్ సార్ ఏంటో ఉన్నాయి. అరే నాకు వీడియో ఫోటో కావాలి అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Final call. 3K walking, women, all age groups. K walking women's
back వచ్చి, బ్యాక్ వచ్చి.
Final call.
అన్న ఇక్కడ వచ్చి, ఇక్కడ వచ్చి.
తెలంగాణ వెటరన్స్ అథ్లెటిక్ అసోసియేషన్ సందర్భంగా ప్రతిదీ కూడా ఓవరాల్ ఛాంపియన్ కానీ, మెన్ ఉమెన్ కానీ, గోల్డ్ మెడల్ అన్నీ కూడా మన మేడ్చల్కే రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ సీనియర్ సిటిజన్స్ పెద్దలు గౌరవనీయులు మన లక్ష్మారెడ్డి గారు, ప్రభుకుమార్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ వేదిక పైన ఉన్నారు. గత 30 సంవత్సరాల సంది కూడా మా లక్ష్మారెడ్డి గారు అథ్లెట్ల మారథాన్ రన్ చేసిండు. బయట దేశాలలో పోయి కూడా -10 5లో కూడా రన్ చేసిండు. ఇక్కడ కూడా ఆయన జీవితం అంతా కూడా ఎప్పుడు రన్నింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్. ఆయన 80 ఏళ్ళు ఉన్నాడు. ఇప్పటికి కూడా రైతు రన్ చేస్తాడు, రన్నింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్. మొన్న కృష్ణా రివర్స్ లో కూడా పోయి ఈ ఒడ్డుకెళ్ళి ఆ ఒడ్డుకు దాటి స్విమ్మింగ్ చేసి 80 ఏజ్ లా ఆయన ఇప్పుడు 80 ఏళ్ళు. గట్టిగా చప్పట్లు కొట్టరు. ఇప్పుడు ఏది ఏమైనా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మహిళా సోదరుమణులు ఉన్నారు, అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మన మేడ్చల్కు గోల్డ్ మెడల్ తెచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా మన తెలంగాణనే కాదు, భారతదేశంలో మన తెలంగాణ స్టేట్ పేరు నిలబెట్టాలి. ప్రతి దాంట్లో కూడా మనం 29 రాష్ట్రాలలో మనమే తెలంగాణ రాష్ట్రం నంబర్ 1 ఉండాలి.
సార్.
మన మేడ్చల్ దిక్కెళ్ళే మనం కూడా ఎక్కువ మెడల్ తీసుకొచ్చి ఎక్కువ సాధించాలని కూడా మీ అందరినీ కూడా కోరుతున్నా. మీ అందరు కూడా వెటరన్స్కు, స్పోర్ట్స్ మ్యాన్కు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.